మాకు మూడు పూటలు కడుపు నిండా అన్నం పెట్టేవాళ్ళు ఇప్పుడు మాది మేము వండుకోవాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది మేము ఇప్పుడు ఎట్లా వండుకోవాలి మాకు అండ రాదు మాకు కూరలు అండ రాదు మేము ఇంటికాని అండుతామా మమ్మీ వాళ్ళు చేసి వాళ్ళు అడ్డు పెట్టినా మేము తిని సైలెంట్ గా ఉంటాం ఇక్కడ కూడా అట్లనే అనుకున్నాం ఇప్పుడు మాకు వర్కర్లు వస్తలేరు ఏం లేదు ఆ రూమ్స్ అట్లానే ఉన్నాయి ఆ ఆ స్కూల్ సైడ్ అట్లానే ఉంది ఇప్పుడు మేము కూర వండుకోవాలంటే మాకు ఇబ్బంది ఉన్నది గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేసే వంట సిబ్బంది వేతనాలు పెంచాలనే డిమాండ్తో చేస్తున్న నిరసనతో ఆ ప్రభావం విద్యార్థులపై పడింది చదువుపై శ్రద్ధ పెట్టాల్సిన విద్యార్థులు వంట పనుల్లో నిమగ్నమవుతున్న పరిస్థితి ఉంది అన్నం కూర వండుకోవడం పాత్రలు కడగడం వంటి పనులన్నీ వాళ్లే చేసుకుంటున్నారు దీంతో తాము చదువుకునేదేలా అంటూ విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎంతో కష్టపడి తమకు అన్నం పెట్టే వంట సిబ్బంది విధులు బంద్ పెట్టి నిరసనకు దిగడం వల్ల ఆ భారం తమపై పడిందని కష్టపడేవారికి కాకుండా కుర్చీలో కూర్చునేవారికి మాత్రమే జీతాలు ఇవ్వడం సరైంది కాదు అంటున్నారు వెంటనే హాస్టల్ సిబ్బంది సమస్యల్ని పరిష్కరించాలని కోరుతున్నారు విద్యార్థినులు కష్టపడ్డారు తెలుసా వాళ్ళు కష్టపడ్డ అసలు ఫలితం అనేదే లేదు అదే ఆ చైర్ల మీద కూర్చొని ఖాళీగా వచ్చి అదేంది కూర్చున్న వాళ్ళకేమో జీతాలు వేలు వేలు పడతానే కానీ కష్టపడిన వాళ్ళకు మాత్రం అస్సలు లేదు న్యాయం మాత్రం జరగాలి వాళ్ళకు మాత్రం ఇదిలా ఉంటే సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న తమకు వేతనాలు పెంచి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భూపాలపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాల ముందు వంట సిబ్బంది ధర్నా చేపట్టారు చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతున్నామని సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలన్నారు ఇప్పటికీ దగ్గర దగ్గర ఆరు నెలల జీతాలు చెల్లించాలి అదొకటి పెండింగ్ ఉన్నాయి సార్ మళ్ళీ ఒకటి గవర్నమెంట్ ఏం చేసింది అరవై నాలుగు జీవో తీసుకొచ్చి మాకు అంత పంతొమ్మిది వేల ఐదు వందల జీతాలు వచ్చాయి సార్ అర్థం మాకు ఎనిమిది వేలు తగ్గించి మాకు పదివేల ఐదు వందల జీతం ఇవ్వడం జరుగుతుంది సార్ ఆ జీవో రద్దు చేసి మాకు సమాన వేతనానికి సమాన వేతనం జీతాలు నెల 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 జీతాలు వేసేరనుకో మేము యాపిగా పనిచేస్తాం పిల్లలు కూడా ఏ పిల్లలైనా మళ్ళీ మా పిల్లలు అనుకోని మేము కడుపార భోజనం పెట్టేటోళ్ళకి వందలాది మందికి మేము కష్టం చేసి కడుపార భోజనం పెడితే మాకు ఈరోజు మా కష్టం గుర్తించినప్పుడు మేము కష్టం చేసేందుకు చెయ్యకేందుకు మేము ఇన్ని రోజులు కష్టం చేసినాం సార్ మా కష్టం వృద్ధయిన మంచిదే గానీ మేము కెక్కి పోరాటం తప్పది మా ప్రాణాలు గవర్నమెంట్ తొందరగా ఎంత తొందరగా దయదాల్చి మా మీద దయదలుతుందో అంత తొందరగా మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే మేము కూడా హాస్టల్లలో గిరిజన పాఠశాలల్లో కష్టం చేస్తాం సార్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె కొనసాగుతుంది హాస్టల్ అండ్ ఆశ్రమ స్కూల్లో పనిచేస్తున్న వర్కర్లు ఇరవై ఐదు కనీస వేతనాలు నోచుకొని బతుకులు మాకు టైమ్ స్కేల్ ఎంబడే కావాలని మంత్రులను ముఖ్యమంత్రుల వరకు కలిసిన ఎమ్మెల్యే వరకు కలిసినా కూడా ఏ రెస్పాన్స్ రాక ఆరు నెలల జీతాలు పెండింగ్ లో ఉండడం వలన ఈ సమ్మెకు మేము దిగడం అవుతుంది మాకు టైం స్కేల్ ఇస్తావా ఇచ్చే వరకు ఈ సమ్మె ఇట్లనే కొనసాగిస్తాం ఈ సమ్మె ఒక జిల్లాని కాదు మొత్తం స్టేట్ వైజ్గా సమ్మె సాగుతుంది బాగా ఉధృతం అవుతుంది మాకు టైం స్కేల్ చెల్లించాలి మాకు కోరిక అది ఒకటే టైం స్కేల్గా అయితే నెల నెలకు జీతాలు వస్తాయి సెలువులతో కూడిన వేతనాలు వస్తాయి కాబట్టి అరవై నాలుగు జీవో కూడా వెంటనే రద్దు చేసి పెండింగ్లో ఉన్న వేతనాలు కూడా చెల్లించాలి మాకు ఆరు నెలల వేతనాలు కూడా పెండింగ్లో ఉన్నాయి మాకు అందరి కోరిక ఒకటే మాకు టైం స్కేల్ కావాలి టైం స్కేల్ కావాలి